Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? చాలా రోజుల నుండి మేమైతే ఈ జాతరకి వెళ్దామని అనుకుంటున్నాము, అస్సలు టైం కుదరలేదు. సో ఫైనల్లీ ఎండింగ్ మూమెంట్లో అయితే వెళ్ళాము. ఈ kurumurthy swamy jatara yearly once అయితే జరుగుతుంది. దాదాపు వన్ మంత్ వరకు ఉంటుందండి జాతర. వన్ మంత్ ఉన్నా కానీ జనాలు అయితే ఫుల్గా వస్తారు, ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు. స్టార్టింగ్ డే ఎలా ఉందో ఎండింగ్ డే కూడా అలాగే జనాలు వస్తూనే ఉంటారు. సో అంత ఫేమస్ అండి ఈ జాతర. ఫైనల్లీ మేమైతే రీచ్ అయిపోయాము. సో అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదేనండి కురుమూర్తి స్వామి గుట్ట. పైన ఉంటాడు దేవుడు. సో మనం స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళాలి దర్శనం కోసం. ఇదేనండి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇక్కడ నుండి మనకు స్టార్ట్ ఇంకా స్టెప్స్, ఇలా స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళాలి. దాదాపు ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి స్టెప్స్ అయితే. నార్మల్ టైంలో కొంచెం కష్టం అనిపిస్తుంది, ఇలాంటి జాతర టైంలో అయితే జనాలు ఫుల్గా ఉంటారు కదా. ఇలాంటి టైంలో మనం ఎన్ని స్టెప్స్ ఎక్కినా కానీ ఏం అనిపించదు. నార్మల్ టైంలో అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎవరైనా మొక్కుకున్న వాళ్ళైతే స్టెప్స్కి ఇలా బొట్లు పెడుతూ అండ్ దీపాలు పెడుతూ మొక్కునైతే తీర్చుకుంటారు. ఈ జాతరలో అయితే చాలా ఫేమస్ ఈ ఉద్దాలండి. వీటితో ఇలా కొట్టడం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి కానీ మనకేమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకం. ఇవి ఫైనల్ స్టెప్స్ అండి. ఇంకా టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఫైనల్లీ స్వామివారి దర్శనం అయితే మాకు చాలా బాగా అయిందండి. మీరు కూడా దర్శనం చేసుకున్నారు కదా. స్వామివారి ఆశీస్సులు మీకు కూడా ఎప్పటికీ ఉండి ఎప్పుడు హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దర్శనం కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంకా కిందికి వచ్చేసాము. కింద చూడండి, ఇదంతా షాపింగ్ ఏరియా అండ్ పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాల గేమ్స్ కూడా ప్లాన్ చేశారు. చూడండి, అసలు పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. డే టైంలో కంటే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి, ఎందుకంటే లైటింగ్స్ పెడతారు, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో.
చూడండి ఈవినింగ్ టైంలో ఎంత బాగుందో లైటింగ్స్తో, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. అందుకే నాకు ఈవినింగ్ టైం ఇలాంటి జాతరలు చాలా బాగా నచ్చుతాయి. చూస్తున్నారు కదండి అసలు షాపింగ్ చేసుకోవడానికి ఎన్ని ప్లేసెస్ ఉన్నాయో, చాలా రకాల షాప్స్ అయితే ఉన్నాయి. అసలు డే అంతా తిరిగినా సరిపోయేలా లేదు టైము, అలా ఉన్నాయి. నాకైతే ఇక్కడ బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా బాగా నచ్చింది. సో మేము కొన్ని రకాల bangles, ear muffs, ear rings and key chains, sweets ఇలా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. పూజకు సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, కాకపోతే కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. సో అందుకనేసి అవైతే తీసుకోలేదు. గేమ్స్ అయితే చాలా బాగున్నాయండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇవి చూడండి పాతకాలంలో థియేటర్స్ ఎలా ఉండేవో అలా రెడీ చేశారు. చుట్టూ తడకలు ఇలా కట్టేసి థియేటర్ అయితే రెడీ చేశారు. ప్రజెంట్ ఇందులో కాంతార మూవీ అయితే రన్ అవుతుంది. అండ్ మెయిన్గా ఈ జాతరలో ఈ మటన్ కీమా కబాబ్స్ అయితే చాలా ఫేమస్ అండి. ఇవి తినడం కోసమే జాతరకు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మనం ఆర్డర్ ఇచ్చిన వెంటనే కాల్ చేసి ఇస్తారు నిప్పుల పైన. ఓకే అండి, బాయ్. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.